ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై మత్తయి సువార్తలో నుంచి కొన్ని వచనాలు మనం చూసుకుందాము. మత్తయి సువార్త ఆ, ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు చదువుతానండి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం. తరువాత యేసు పేతురు ఇంటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆయనను విడిచెను ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను. ఈ భాగంలో మనం గమనించినట్లయితే యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకులను స్వస్థపరిచినాడు. మరి అనేక వ్యాధులను స్వస్థపరిచినాడు, అనేకులకు సహాయం చేసినాడు. అయితే ఒక్కొక్క సందర్భంలో కూడా స్వస్థపడిన వారు ఏ విధంగా మరి ఆ, దానికి మరి ప్రతిగా తమ జీవితాల్లో మార్పు పొందినారనే కార్యాన్ని మనం గమనించాలి. కాబట్టి యేసు ప్రభు స్వస్థపరిచిన వారు ఏ విధమైన మార్పును తమ జీవితాల్లో కలిగి ఉంటున్నారు అనేటువంటి దాన్ని కొన్ని అంశాలు మనం చూస్తాం. ఇక్కడ పేతురు అత్త పేతురు అత్త జ్వరంతో పడి ఉంటున్నది. యేసు ప్రభు వచ్చాడు. మరి ఇంట్లో ఆమెను చూచి ఆమె చేయి ముట్టగా ఆమె బాగైంది. అప్పుడు పేతురు అత్త ఏం చేసింది? వెంటనే ఆమె లేచి ఉపచారం చేయసాగాను. కాబట్టి మనల్ని స్వస్థపరచుట అంటే ఆయన స్వస్థపరిచినందుకు ఆమె మరి కృతజ్ఞతగా ఏం చేస్తుంటున్నది? ఉపచారం. కాబట్టి ప్రియమైన వారులారా, మనం కూడా ఇది సంగతి నేర్చుకోవాలి. ఆయన నిన్ను స్వస్థపరిచినట్లయితే ఆయనకు మనం ఉపచారం చేయవలసి వారుకుంటున్నాం. ఉం? అది మనము ఆయనకు మనం చేయవలసినట్టుకి కృతజ్ఞత అనేటువంటిది. అట్లాగే మరి తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మత్తయి సువార్తలో ఇక్కడ ఏం చూస్తున్నాము? యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వచ్చి దావీదు కుమారుడా మమ్మును కరుణించుమని కేకలు వేసి, అప్పుడు యేసు ఏం చేశాడు? వారి కనులను ముట్టి తెరవబడునుగాక అని చెప్పేసినాడు. అది కనులు తెరవబడింది. ఈ గుడ్డివారి కనులు తెరిచినప్పుడు ఏం చెప్తున్నాడు ఆయన? ఇది ఎవనికి తెలియకుండా చూచుకుని వారి ఖండితంగా ఆజ్ఞాపించెను. అయితే వారు ఏం చేశారు? కృతజ్ఞత కలిగిన వారై సంతోషముతో వారు వెళ్ళి ఆ దేశమంతా ప్రకటించినారట. కాబట్టి నువ్వు స్వస్థత పొందిన నీవు నేను యేసుక్రీస్తు ప్రభు ద్వారా స్వస్థత పొందిన నీవు నేను చేయవలసిన పని ఏంటంటే ఆయన గురించి ప్రచురించుట అనేటువంటిది. మొట్టమొదటిగా ఆయన సేవించుట అని చూసినాము. రెండవదిగాను ప్రచురించుట అనేటువంటిది. కాబట్టి వారికి కలిగినట్టు ఆశీర్వాదాన్ని బట్టి ఇంకా ప్రచురించకుండా ఎవరు ఆపు చేయలేరు. ఆ? కాబట్టి వారు వెళ్ళి ప్రచురించారు. అట్లాగే మార్కు సువార్త ఏడో అధ్యాయంలో కూడా ఇదే మాట చూస్తుంటున్నాం. చూసినట్లయితే చెవుడు నత్తి కలిగిన ఒక మనిషిని దేవుడు ఏం చేశాడు? మరి యేసు ప్రభు మరి బాగు చేశాడు. బాగు చేసినప్పుడు ఆ మనుషుడు మరి చూసినట్లయితే ఏమంటున్నాడంటే, ఆ, యేసు ప్రభు ఏం చెప్తుంటున్నాడు? అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది మరి ఎక్కువగా ప్రసిద్ధి చేసిరి, ఎక్కువగా ప్రసిద్ధి చేసిరి. కాబట్టి రెండవదిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన స్వస్థపరిచిన వారు ఆయన్ను ప్రకటించవలసిన వారు ఉంటున్నారు, ప్రకటించవలసిన వారుగా ఉంటున్నారు అనే కార్యాన్ని మన జీవితాల్లో మనం నేర్చుకోవాలి. మూడవదిగా మనం చూసినట్లయితే లూకా సువార్తలో, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము మరి నలభై మూడు, లూకా సువార్త పదిహేడవ అధ్యాయం చూస్తాం. మొట్టమొదటిగా లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం. అక్కడ ఏం చూస్తున్నాం మనము? పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే, ఆయన యెరూషలేమునకు ప్రయాణం వైపు సమరయ గలిలయ మధ్య వెళుచుండగా అక్కడ పది మంది కుష్ఠరోగులు కనిపించారు. వారందరూ ప్రభువా మమ్మల్ని కరుణించు కరుణించమని కేకలు వేసినారు. వేసిన తర్వాత యేసు ప్రభు ఏం చెప్పాడు? ఆల్ రైట్, మీరు వెళ్ళి మరి యాజకులకు కనపరుచుకుంటే మీరు శుద్ధులవుతారన్నారు. వాళ్ళు వెళ్ళినారు, శుద్ధులైనారు, పోయే మార్గంలో శుద్ధులైపోయినారు పది మంది. అయితే వారిలో ఒకడు తిరిగి వచ్చి ఏం చేశాడంట? పది ఒకడు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతి చెల్లించడు చెల్లించిరి చెల్లించను, ఆయన పాదం సన్నిధిలో సాగిలపడి. అది కాబట్టి మరి ఇక్కడ స్వస్థత పొందిన వారు ఏం చేయాలా? కృతజ్ఞత, gratitude, thanksgiving, praising and thanksgiving is a required. కాబట్టి వాడు ఆయన పాదముల సాగిలపడెను, వాడు సమరయుడు. అయితే యేసు ప్రభు అడుగుతున్నాడు, పది మంది కదా స్వస్థపడింది, మరి నువ్వు ఒక్కడివే వచ్చావే, ఇంకా తొమ్మిది మంది ఎక్కడా అని. అంటే దేవుడు లేక యేసు ప్రభు అక్కడ మనము మరి ఆయన స్వస్థపరిచినందుకు ఆయనకు మనము కృతజ్ఞత చెల్లించాలనే దాన్ని ఆయన ఎదురు చూస్తుంటున్నాడు. కృతజ్ఞత చెల్లించాలనేది ఆయనకు మన దగ్గర ఎదురు చూసే కార్యం. కాబట్టి మనం ఆయన కృతజ్ఞత చెల్లించుట లేక స్తుతించుట అనేటువంటి కార్యం. అట్లాగే పద్దెనిమిదో అధ్యాయంలో కూడా పద్దెనిమిదో అధ్యాయంలో ఆయన యెరికో యెరికో పట్టణం సమీపించినప్పుడు అక్కడ మరి ఒక గుడ్డివాడు పక్కన కూర్చుంటున్నాడు, బిచ్చం అడుగుతుంటున్నాడు. అప్పుడు ఆ మార్గంలో అంతా చ గుడ్డివాడు కాబట్టి అక్కడ వెళ్ళే యొక్క అడుగులు చప్పుడంతా విన్నప్పుడు ఎవరు ఎవరు ఏంటి అన్నారు. అంటే వాళ్ళు యేసు ప్రభు నజరేయుడైన యేసు మార్గంలో పోతున్నా అంటే వెంటనే వానికి అర్థమైపోయింది, యేసు ప్రభు తలుచుకుంటే నా కళ్ళు తెరిచేస్తాడని. ఎందుకంటే అనేకసార్లు విని ఉండొచ్చు. వెంటనే ఏం చేశాడు? దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడు గట్టి కేకలు వేశాడు. కేకలు వేస్తేనే పక్కన ఉండే కోరుకుంటూ ఎందుకు అరుస్తావు అని గద్దించినారు. వాళ్ళకేం తెలుసు? కాబట్టి తన అక్కలు తనకు తెలుసు. కాబట్టి విడవకుండా మళ్ళీ గట్టిగా అరిచినప్పుడు యేసు ప్రభు నిలిచి పిలుచుకురండి అన్నాడు. పిలుచుకొచ్చినప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అంటే నా కళ్ళు బాగా చేయము. వెంటనే మరి నీ విశ్వాసం నీ స్వస్థపరిచిందని చెప్పిన వెంటనే కళ్ళు తెరవబడినాయి. కళ్ళు తెరవబడినట్టు ఏం చేశాడు చూడండి, నలభై ఎనిమిది వచ్చి వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయన వెంబడించెను.
ప్రజలందరూ చూచి దేవునికి స్తోత్రం చేసిరి. కాబట్టి మరి స్వస్థత పొందిన వీడు మహిమపరచుట ద్వారా మరి ప్రజలందరూ కూడా మరి మహిమపరచాలనేటువంటి, కాబట్టి దేవుని మహిమపరచుట అనేటువంటిది ప్రాముఖ్యమైనది. నాలుగవదిగా మనం గమనిస్తుంటున్నాము లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో మనం గమనిస్తాం. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై మూడో వచనంలో ఏముంటున్నాయి ఇక్కడ? నలభై మూడో వచనములో పన్నెండేళ్ల నుండి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుక వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను, వెంటనే ఆమె రక్తస్రావం నిలిచిపోయెను. కాబట్టి పన్నెండు సంవత్సరాల నుంచి ఆమెకు మరి వ్యాధి ఉంటున్నది. ఆ వ్యాధి ఏమి చేసినా కూడా మనం చూసినట్లయితే ఇంకొక భాగంలో చెప్పబడుతుంది, ఆమె ఎంతో డబ్బు ఖర్చు పెట్టింది, ఎంతోమంది వైద్యులు చూసినది కాలేదు. అయితే ఆఖరికి ఏమైంది, ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి నన్ను స్వస్థపరుస్తారు, అయినా కూడా నేను ఎట్లా పోయి, ఆమె సిగ్గుపడినది, భయపడినది, ఎదురుగా పోలేక వెనక పక్కగా పోయి ఆయన వస్త్రం మాత్రం ముట్టుకుంటే చాలులే నాకు ఆయన స్వస్థపరుస్తాడని. ఎంత గొప్ప విశ్వాసం అండి. కాబట్టి అదేవిధంగా వెనక పక్క పోయి ఆయన వస్త్రపు చెంగును కొంచెం ముట్టింది, వెంటనే ఆమె వ్యాధి బాగా అయిపోయింది. అది మరి ఆమెకు తెలుసు, ప్రభువుకు తెలుసు. ప్రభు వెంటనే మరి ఎవరు నన్ను ముట్టుకున్నారంటున్నాడు. అప్పుడు శిష్యులు చెప్పారు, ఏంది ప్రభు చుట్టూ అందరు మిందపడుతున్నారు, ఎవరంటారేంటి? లేదు లేదు, నాలో నుంచి ప్రభావం పోయింది, ఎవరు నన్ను ముట్టుకున్నారంటే ఆమె భయపడతా ముందుకొచ్చి, ఇప్పుడు వెనక కాదు, ఇప్పుడు ముందుకొచ్చి సాక్ష్యం చెప్పింది, ఇది నేనే ప్రభువా, నా యొక్క వ్యాధిని మీరు బాగు చేసినారు. కాబట్టి విట్నెసింగ్, ఎవరెవరైతే those are healed you to witness. మనము సాక్ష్యం చెప్పవలసిన వారు ఉంటున్నాం. ఎందుకంటే సాక్ష్యం అనేటువంటిది ప్రభావితం చేస్తుంది, అనేకులను మార్చేదిగా ఉంటుంది. ప్రభువులో మనము సాక్ష్యం చెప్పినప్పుడు అనేకుల హృదయాలను కదిలిస్తుంది, అవునా ఇటువంటి అనుభవమా అనేటువంటిది సాక్ష్యం అంటే. అట్లాగే మనం యోహాను సువార్త వైపు గమనించినట్లయితే ఐదవదిగా ఇక్కడ చూస్తుంటున్నాము. మరి యోహాను సువార్త పదకొండో అధ్యాయం, యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఈ భాగంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు చనిపోయిన ఇక లాజరు సమాధి దగ్గరికి వచ్చి లాజరు బయటికి రా అన్నాడు. చెప్పిన వెంటనే ఏమైంది? లాజరు మరి చనిపోయిన వారి కాళ్ళు చేతులు పేతవస్త్రంతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చినాడు. అంతటా యేసు ప్రభు ఏం చేసినాడు? వాని కట్లు ఇప్పేసాడు. నేను అంటే చనిపోయి నాలుగు రోజులు మరి చనిపోయి అక్కడ గబ్బు కొడుతుంటున్నాడు ప్రభువా అంటే, నువ్వు విశ్వాసం ఉంచు, నువ్వు చూస్తావు దేవుని. మరి అట్లాగే ఆయన మరి ఇక్కడ ఏమైంది? మరణంలో నుంచి లేపబడినాడు, పునరుత్థానం మాదిరి కదా. కాబట్టి ఈ మనుషుడు పన్నెండో అధ్యాయంలోకి వచ్చినప్పుడు యేసు తాను మృతుల్లో ఉండి లేపిన లాజరు ఉన్న బెతేనియాకు వచ్చినప్పుడు పస్కా పండుగ ఆరు దినముల ముందుగా వచ్చును. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. ఒక ఫెలోషిప్ ఇక్కడ. మార్తా ఉపచారం చేసెను, లాజరు ఆయనతో భోజనంలో కూర్చుండెను. మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు తెచ్చి ఆయన తల మీద పోసేసి.
ఇవన్నీ ఏం చూస్తుంది? This shows the fellowship. ఇవన్నీ మనకు ఫెలో సహవాసము. కాబట్టి నువ్వు స్వస్థపరచుట అనేటువంటి కార్యం ప్రభుని చేసినాక నువ్వు సహవాసంలో నిలిచి ఉండాలి. సహవాసంలో నిలిచి ఉంటేనే ఆయనకు నువ్వు కృతజ్ఞుడిగా ఉంటావు. కాబట్టి యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు ఆయన స్వస్థపరిచిన విధానం ద్వారా ఎంతమంది ఏ రకముగా మరి ఆయనకు కృతజ్ఞత చెల్లించిన వారంటే మొట్టమొదటిగా మరి పేతురత్త అయితే ఆయనకు పరిచర్య చేసింది. తర్వాత ఆయనకు మరి ఆయన గురించి అనేకులకు మనం చెప్పవలసిన ప్రీచింగ్. మూడవదిగా ఆయన స్తుతించవలసిన అనుకుంటున్నాం. నాలుగవదిగా ఆయనకు సాక్ష్యం చెప్పవలసిన అనుకుంటున్నాం, ఈ ప్రభు నన్ను స్వస్థపరిచినాడు. ఐదవదిగా ఫెలోషిప్ అంటే ఆయన యొక్క సహవాసంలో మనం నిలిచి ఉండవలసిన అనుకుంటున్నాం. అందుకు ప్రభు నిన్ను నన్ను స్వస్థపరి. కాబట్టి నిన్ను నన్ను ఏ విధంగా స్వస్థపరిచినాడు? మన యొక్క పాపం నుంచి ఆయన స్వస్థపరిచినాడు. పాప వ్యాధి, పాప రోగం నుంచి ఆయన రక్తం ద్వారా. కాబట్టి క్రీస్తు రక్తం మన యొక్క ప్రతి పాపను కడిగి మమ్మల్ని మరి పరిశుద్ధులుగా చేయనంటున్నాడు యోహాను. కాబట్టి అటువంటి యొక్క పరిశుద్ధతను పాలు పొందిన వాడవైతే, క్రీస్తు రక్తంతో కడగబడిన వాడవైతే ఈ కార్యములు మనం చేయవలసిన వారుగా ఉంటున్నాం. ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు సహాయం.